రిలయన్స్ ఇండస్ట్రీస్ అధినేత ముకేశ్ అంబానీ చిన్న కుమారుడు Anant Ambani రాధికా మర్చెంట్ల పెళ్లి సందడి మొదలైంది. వేడుకల్లో భాగంగా మంగళవారం పేద కుటుంబాల్లోని 50 జంటలకు సామూహిక పెళ్లిళ్లు జరిపించారు. ముంబై సమీపంలోని రిలయన్స్ కార్పొరేట్ పార్క్ ఇందుకు వేదికైంది. దీనికి ముకేశ్ అంబానీ, నీతా అంబానీ, పెద్ద కుమారుడు ఆకాష్, కోడలు శ్లోక, కుమార్తె ఈషా, అల్లుడు ఆనంద్ హాజరయ్యారు. అలాగే కొత్త జంటల తరపున కొందరు బంధువులు ఈ కార్యక్రమంలో భాగమయ్యారు. రాబోయే రోజుల్లో ఇలా మరిన్ని వివాహాలు జరిపిస్తామని ముకేష్ కుటుంబం పేర్కొంది.
विवाहित जोड़ियों को देखकर बहुत ही आनंद हो रहा है। मैं एक माँ हूँ और माँ को जितनी खुशी होती है अपने बच्चों की शादी देखकर, वही आनंद आज मुझे आ रहा है। ये सब लोग को मेरा खूब सारा आशीर्वाद। अभी आज से हमारे बच्चे अनंत और राधिका के शुभ लग्न की सब उत्सवें शुरू हो रहे हैं और ये शुभ कार्य करने के लिए मेरा सौभाग्य है कि मैं यहाँ आई हूँ। और बस ये बच्चों को सबको देखकर खूब आनंद हो रहा है। अब उनका जीवन सुखमय हो, यही इच्छा है, भगवान से यही प्रार्थना है।
ఈ సందర్భంగా కొత్త జంటలకు భారీగా కానుకలు అందాయి. బంగారు మంగళసూత్రాలు, వివాహ ఉంగరాలు, ముక్కు పుడక, వెండి మెట్టెలు, పట్టీలు అందించారు. అలాగే పెళ్లి కుమార్తెకు స్త్రీధనం కింద 1.01 లక్షల రూపాయల చెక్ అందించారు. అంతేకాకుండా ఒక ఏడాదికి సరిపడా సరుకులు అందజేశారు. గ్యాస్ స్టవ్, మిక్సీ, ఫ్యాన్, పరుపులు, దిండ్లు, గిన్నెలు కూడా ఉన్నాయని జాతీయ మీడియా కథనాలు తెలిపాయి. అతిథులందరికీ భారీ విందు ఏర్పాటు చేశారు. నూతన దంపతులు ముకేష్, నీతా వద్ద ఆశీర్వాదం తీసుకున్న దృశ్యాలు వైరల్గా మారాయి. పారిశ్రామికవేత్త వీరన్ మర్చెంట్ కుమార్తె రాధికతో Anant Ambani వివాహం జులై 12న జరగనుంది. ముంబైలోని జియో వరల్డ్ కన్వెన్షన్ సెంటర్ వేదిక కానుంది. 3 రోజుల పాటు పెళ్లి వేడుకలు జరగనున్నాయి. జులై 12న ముఖ్య ఘట్టమైన శుభ వివాహతో మొదలయ్యే ఈ సెలబ్రేషన్స్ జులై 13న శుభ ఆశీర్వాద్, జులై 14న మంగళ ఉత్సవ్తో ముగుస్తాయి. ఇక గుజరాత్లోని జామ్నగర్ వేదికగా అనంత్ రాధిక ప్రీ వెడ్డింగ్ వేడుకలు ఘనంగా జరిగాయి. దేశ విదేశాల్లో పలు రంగాలకు చెందిన ప్రముఖులు హాజరయ్యారు. వారికి అంబానీ కుటుంబం గ్రాండ్గా ఆతిథ్యం ఇచ్చింది. ఇప్పటికే ఆహ్వాన పత్రికకు సంబంధించిన వీడియో నెట్టింట వైరల్గా మారింది.